ముందుగా ఈ రోజు ప్రోగ్రామ్ ఏమనగా World Elders Abuse Awareness Day. ఈ సందర్భంగా మనం ఈ కార్యక్రమానికి ఇంతమంది ఇక్కడ సమావేశమైన మీరందరికీ నా ధన్యవాదాలు. సో ఈ సమావేశ సందర్భంగా మీకు ఒక రెండు విషయాలు నేను తెలియజేయాలనుకుంటున్నాను. చట్ట చట్టం గురించి అవేర్నెస్ ఒక రెండు విషయాలు మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఇక్కడ ఉన్న ఎంతమందికి national toll free number one four five six seven గురించి అవగాహన ఉంది? National toll free number one four five six seven. So ఇది ఒక నేషనల్ హెల్ప్ లైన్ నంబర్. ఇది సీనియర్ సిటిజన్స్ కోసం సపరేట్ గా రాష్ట్ర ప్రభుత్వం, సారీ, కేంద్ర ప్రభుత్వం, సో సోషల్ వెల్ఫేర్ వాళ్ళు, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ అక్టోబర్ ఇరవై ఒకటిన ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసినారు, నేషనల్ టోల్ ఫ్రీ నెంబర్. దీని యొక్క నెంబర్ వచ్చి one four five six seven. So వీళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా, టోల్ ఫ్రీ పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏమనగా, సీనియర్ సిటిజన్స్ కి ఎవరైనా ఏదైనా వీళ్ళు వీళ్ళ ఈ కాల్ సెంటర్స్ యొక్క ముఖ్య ఉపయోగం వీళ్ళు నాలుగు నాలుగు ప్రొవైడ్ చేస్తారండి. ఒకటి ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తారు, రెండు గైడెన్స్ ప్రొవైడ్ చేస్తారు, ఫీల్డ్ అసిస్టెన్స్ ప్రొవైడ్ చేస్తారు. సో వీళ్ళు ఏ ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తారు? ఓల్డ్ నర్సింగ్ హోమ్ అంటే ఓల్డ్ ఏజ్ హోమ్స్ కానీ, నర్సింగ్ హోమ్స్ కానీ, సీనియర్ సిటిజన్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, అవైలబిలిటీ ఉన్నాయి అని ఒక ఇన్ఫర్మేషన్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. గైడెన్స్, ఏ గైడెన్స్ ప్రొవైడ్ చేస్తారు? సో సీనియర్ సిటిజన్స్ కి పిల్లలు వాళ్ళని చూడకపోతే వాళ్ళకి అంటే వాళ్ళు కూడా మెయింటెనెన్స్ మిగతా ఇవన్నీ చేసుకునే అవకాశాలు ఉన్నాయి వాళ్ళ దగ్గరికి. సో ఈ లీగల్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది, ఏం లేదని అక్కడ వాళ్ళు కూడా గైడెన్స్ ఇస్తారు. సో ఇంకొకటి, ప్రతి జిల్లా వైడ్ ఫీల్డ్ రెస్పాన్స్ ఆఫీసర్స్ అని కొంతమంది అలాట్ చేసి ఉంటారండి వీళ్ళు. వీళ్ళది ఏమంటే ఇంట్లో ఎవరైనా మమ్మల్ని అబ్యూస్ చేస్తున్నారని వాళ్ళు సీదా ఇంట్లో ఎవరైనా మమ్మల్ని అబ్యూస్ చేస్తున్నా, కొడుతున్నా, ఇంకో ఏ రకంగా అన్నం పెట్టక హింసిస్తున్నా కూడా మనం ఈ టోల్ ఫ్రీ నెంబర్కి మనం కాల్ చేస్తే, అంటే మన బంధువులు కానీ మన స్నేహితులు కానీ ఎవరు మన దగ్గర లేని సమయంలో మనం ఈ కాల్ సెంటర్ లో ఫోన్ చేస్తే, అంటే వన్ డబల్ జీరో ఉంది అనుకోండి, రెస్పాన్స్ వాళ్ళు, ఇది కూడా మీకు ఒక ఆప్షన్ ఉంది. సో వాళ్ళకి ఫోన్ చేస్తే ఫీల్డ్ రెస్పాన్స్ ఆఫీసర్ అనేసి మీ దగ్గరకు వస్తాడు, మీ దగ్గరకు వచ్చి మీ సమస్య ఏముందో చూసుకుంటాడు. దానికి వాళ్ళు కౌన్సిలింగ్ ఇచ్చేదా, లేదంటే ఫ్యామిలీ కౌన్సిలింగ్ ఇవ్వడమా, లేదా ఇంకా పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చెప్పడమా, ప్రాపర్ ప్రొసీజర్ వాళ్ళు మీకు గైడ్ చేస్తారు ఫీల్డ్ రెస్పాన్స్ మీ ఫీల్డ్కి వచ్చేసి. ఇంకా రెండవ విషయం ఏమంటే, ఒక ఫేమస్ కోట్ ఒకటి ఉంది, money saves, if you save the money, money will save you అంటారు. సో ఎల్డర్స్ ఓల్డ్ ఏజ్ లో వాళ్ళ సేవింగ్సే పెద్ద కొడుకున్నట్టు. సో ఇప్పుడు ఇప్పుడు జరిగే చాలా మంది అంటే ఇప్పుడు జరిగే సైబర్ ఫ్రాడ్స్ లో కేవలం ఒక ఓటీపీ ద్వారా మనకి తెలుసో తెలియకో మన అమౌంట్స్ అంతా పోగొడుతూ ఉంటాం. సో ఒకవేళ మనకి ఇమీడియట్ గా మనకి అమౌంట్, ఇది అందరికీ యూజ్ అవుతుంది, not only elders, అందరికీ యూజ్ అవుతుంది. ఇక్కడ ఉండే వాళ్ళకి ఏదైనా మన సైబర్ ఫ్రాడ్ జరిగింది, మన అకౌంట్ నుంచి డబ్బులు పోయినాయి అనుకుంటే ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఫోన్ చేయొచ్చు. దాని గురించి ఎంతమంది తెలుసు?
Toll free number one nine three zero. So ఈ టోల్ ఫ్రీ నెంబర్కి మనం ఫోన్ చేసి మన యొక్క అకౌంట్ డీటెయిల్స్, మనం ఏ విధంగా నష్టపోయినాము అనేసి మనం చెప్పినాం అనుకుంటే ఒక ట్రాన్సాక్షన్ ఐడి ఉంటుంది. వాళ్ళు రికార్డ్ చేసుకుని ఆ డబ్బులు ఏ అకౌంట్కి పోయినాయి, ఏ అకౌంట్కి పోయినాయి అని చెప్పేసి అకౌంట్ ఫ్రీజ్ చేస్తారండి. ఫ్రీజ్ చేయడం వల్ల మనం కోర్టుని ఆశ్రయిస్తే, కోర్టు వారిని ఆశ్రయిస్తే ఆ అకౌంట్ మనం రిటర్న్ ఆఫ్ ప్రాపర్టీ కింద మనం తీసుకోవచ్చు. మనం కాల్ చేయని వెంటనే మనం వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్ళి మనం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఆ టోల్ ఫ్రీ నెంబర్కి మనం కాల్ చేయగానే మన మీద ఒక కంప్లైంట్ రిజిస్టర్ అవుతుంది. ఆ రిజిస్టర్ మీద వాళ్ళు ప్రొసీడింగ్స్ ప్రొసీడింగ్స్ తీసుకొని బ్యాంక్ ఏ బ్యాంక్ లో అయితే అకౌంట్ పడి ఉంటుందో అక్కడ ఫ్రీజ్ చేస్తారు, అమౌంట్ ఫ్రీజ్ చేస్తారు. ఆ అమౌంట్ ని మళ్ళీ మనం కోర్టు ద్వారా మన అమౌంట్ ని మనం తీసుకోవచ్చు. సో ఇది ఎందుకు చెప్తున్నా అంటే చాలా మంది సఫర్ అవుతున్నారు దీనికి టుడే నౌ డేస్. ఒక ఎమ్మిగనూరులో ఒక రియల్ జరిగిన ఇన్సిడెంట్ ఇది. ఎమ్మిగనూరులో ఒక రిటైర్డ్ టీచర్ ఆయిల్ బిజినెస్ అని చెప్పేసి కొంతమంది ఫారినర్స్ వచ్చేసి ఒక పద్నాలుగు లక్షల రూపాయలు ఆయనకి ఒక లక్ష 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 ద్వారా పద్నాలుగు లక్షల రూపాయలు ఫ్రాడ్ చేశారు. సో పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేశారు. నైజీరియన్స్ సంథింగ్ ఒక నైజీరియన్ టీమ్ పట్టుకుని వచ్చారు, అరెస్ట్ చేశారు. కానీ ఇప్పటి వరకు ఆయనకు ఆ డబ్బులు రిటర్న్ కాలేదు. సో దానికి కారణం ఏమంటే ఇమీడియట్ గా రెస్పాండ్ కాలేదు. వాళ్ళ డబ్బులు పోయిన నెల తర్వాత రెండు నెలల తర్వాత పోయి కంప్లైంట్ ఇచ్చినారు. సో ఆ డబ్బులు ఏం జరిగింది, వాళ్ళ అకౌంట్ లో పడ్డము జరిగింది, ఆ డబ్బులు విత్డ్రా చేయడము జరిగింది, వాడుకోవడము జరిగింది. మేము ముద్దాయిని పట్టుకుని వచ్చి శిక్షించినారు, అది వేరే విషయం. మనకి న్యాయం జరగలేదు కదా. సో మనకి న్యాయం జరగాలంటే ఏం చేయాలి, ఇమీడియట్ గా మనం రెస్పాండ్ కావాలి. సో ఇన్ కేస్ మనకి ఎప్పుడైనా మన అకౌంట్ నుంచి అటువంటి ఎటువంటి ఫ్రాడ్ యాక్టివిటీ వితౌట్ ఎనీ ఆలోచించకుండా నెక్స్ట్ మినిట్ మనం వన్ నైన్ త్రీ కాల్ చేసి కంప్లైంట్ చేసుకోవచ్చు. నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
సిటిజన్ అంటే పెద్దల దినోత్సవం చెప్పుకుంటాం. ముఖ్యంగా భారతదేశంలో మనకి గుర్తొచ్చే ఒకే ఒక మాట ఏంటంటే పెద్ద కుటుంబాలు. పెద్ద కుటుంబాలు ఉన్న ఆ కుటుంబంలో చాలా వరకు సమస్యలు ఉండేది కాదు. అంటే భారతదేశం అంటే భిన్నత్వంలో ఏకత దేశం, చాలా గొప్ప దేశం, పెద్ద కుటుంబ వ్యవస్థలు ఉండేది ఒకప్పుడు. ప్రస్తుత కాలంలో చూసుకుంటే చిన్న కుటుంబాలుగా మారిపోయింది. అంటే భార్య భర్త పిల్లలు మాత్రమే ఉన్నారు. పెద్దల మాట చద్ది మూట అన్నారు. ఎందుకంటే ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది కాబట్టి ప్రతిదీ కూడా మనం ఒక పని చేయాలంటే ఒక దాన్ని చూస్తూ చేయాలి. అదే గతంలో పెద్దవారు చూసుకుంటే గిన్నా మనం నడుస్తుంటే మన యొక్క నీడను చూసి ఇప్పుడు ఇంత టైం అయిందని చెప్పే రోజులు, ఆ రోజు టెక్నాలజీ రోజుల్లో నీడను చూసి. ఈరోజు ఏదైనా ఒక పొలాన్ని మనం సర్వే చేయాలంటే టెక్నాలజీ ద్వారా కొలిసి ఇది ఇన్ని ఎకరాలు లేక ఇన్ని సెంట్లు ఉన్నాయని చెప్తున్నారు. కానీ ఆ రోజుల్లో టెక్నాలజీ రోజుల్లో పెద్దలు అడుగులు వేసి అడుగుల ద్వారా క్యాలిక్యులేషన్ చేసి ఇది ఇన్ని ఎకరాలు ఇన్ని సెంట్లు ఉందని చెప్పే రోజులు. నేను ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, ఏ కుటుంబంలో అయితే పెద్దలు లేకుండా ఉండడం వల్లనే ఈ రోజున చిన్న కుటుంబంలో చాలా మంది అడ్జస్ట్మెంట్ ధోరణి లేకపోవడం వలన భార్య భర్తలు ఈ రోజున కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. ప్రతి తల్లిదండ్రులు ఎవరైనా సరే కష్టపడేది అంటే దాపెట్టిన ప్రతి రూపాయి భవిష్యత్తులో నాలాంటి కష్టం నా పిల్లలు పడకూడదు అని పొదుపు చేస్తున్నారు. కానీ ఆ తల్లిదండ్రులు వృద్ధాప్యంకి వచ్చిన తర్వాత, పిల్లలు పెద్దవారైన తర్వాత వారిని తీసుకుపోయి ఇంట్లో నుండి బయటికి వృద్ధాశ్రమంలో వదిలేస్తున్నారు. బహుశా నాకు తెలిసి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న వృద్ధాశ్రమాల్లో ఎక్కడ లేవు అనుకుంటున్నాను. కారణం, నేటి తరం యువత యువకులు పెళ్లి చేసుకున్న తర్వాత నేను నా భర్త మాత్రమే ఉండాలి, నా పిల్లలు ఉండాలి, ఇంట్లో అత్త మామ వద్దు అనే ఆలోచనలు ఎక్కువ ఉన్నాయి. ఆ ఆలోచన ద్వారానే ఈ రోజున చిన్న చిన్న సమస్యలు వస్తే కూడా అడ్జస్ట్మెంట్ లేక ఈరోజు కోర్టుల చుట్టూ డైవర్స్ అని ఇంకోటి ఇంకోటి జరుగుతూ ఉన్నారు. ఇంకా విచిత్రం ఏంటంటే చాలా మంది యువత ఈ రోజున పెద్దలు కష్టార్జితాలు సంపాదించిన ఆస్తులు ఏవైతే ఉన్నావో ఆ ఆస్తులను కొరకు లాక్కోవడం కొరకు, అంటే ఎందుకు ఇవ్వడం లేదు పిల్లల కంటే వాడు చెడు తిరుగు తిరుగుతుంటుంటాడు. పొరపాటున ఆ ప్రాపర్టీని ఆ పిల్లవాడి పేరుని పెట్టడం వలన వాడి నేను బ్రతికుండగానే ఆస్తిని అమ్ముకొని పోతాడు, కొన్నాళ్ళైనా సరే నా మీద పెట్టుకున్న తర్వాత నేను చనిపోయిన తర్వాత ఎట్లా వానికే వస్తాది అని వానికి కూడా తెలుసు. కానీ ఆ పెద్దలు ఎప్పుడైతే ఆస్తిని ఎప్పుడైతే పిల్లలకి ఇవ్వకపోతే వాళ్ళు దౌర్జన్యంగా కొట్టడం, చంపడం ఇలాంటివి మనం తరచుగా మనం మీడియాలో, పేపర్లో చూస్తూ ఉన్నాం. ఈరోజు అనాథాశ్రమంలో పోయి పెద్దల్ని చదివిస్తే ఒక్కొక్కరి బాధ ఒక విచిత్ర గాథగా ఉంటారు. తల్లిదండ్రులు పిల్లలు లేరంటే వెల్ సెటిల్. మనకు రీసెంట్గా ఒక సినిమా కూడా వచ్చింది, పండగ చేసుకున్నా సరే ఏదో సినిమా వచ్చింది, సరే ప్రతిరోజు పండగ సినిమా వచ్చింది. ఈరోజు మనం ఎక్కడ పరిగెత్తున్నామంటే డబ్బు డబ్బు అని వ్యామోహంలో పరిగెత్తుతున్నాము. కానీ మనం ఏమి కోల్పోతున్నామంటే పెద్దల యొక్క విలువైన మాటలు కోల్పోతున్నాం. ఆ రోజు పెద్దలు ఇంట్లో మనవడు మనవరాలు పుడితే చక్కగా జోలపాటలు పాడి నిద్రించే రోజులు ఆ రోజుల్లో. ఆ పిల్లవాడు ఎంత ఏడ్చేవాడు సరే చక్కగా అవ్వను తాతను పాటలు పాడించే లోపల ఆ పిల్లడు హాయిగా నిద్రపోయేవాడు. కానీ ఈ రోజున తల్లులు ఎలా ఉన్నారంటే సెల్లులో పాట పెట్టి పిల్లోని చౌకాలు పెట్టి లాగేస్తున్నారు ఈ రోజు. కారణం వృద్ధాపంలో వాళ్ళని ఇప్పుడు నిన్న యువత అడ్జస్ట్మెంట్ కాలేకపోతున్నారు. ఒక్కటి మనం మర్చిపోవద్దు యువత. ఈ రోజు మన యువత ఒక ముప్పై ఏళ్ళకు మన కూడా వృద్ధాప్యం, మన పిల్లలు మన దగ్గర ఉండాలి, మన పెద్దలు మన దగ్గర వద్దని ఎప్పుడైతే అనుకుంటామో అదే ఆలోచన మన పిల్లలు కూడా వస్తుంది. రేపు మన పిల్లలు కూడా మన పెద్దవారైన తర్వాత తీసుకుపోయి అనాథాశ్రమంలో వదిలేస్తే అప్పుడు తెలిసి వస్తుంది నేను ఎంత తప్పు చేశాను ఆ రోజున, మా అత్తని మా మామని మా అమ్మని ఎందుకు వదిలేసి వచ్చినాను, నేను ఆ రోజు వదిలేయడం వల్లనే ఈ రోజున నా కొడుకులని ఇలా వదిలేసాడని చాలా బాధపడాల్సి వస్తారు. కాబట్టి మనం ఒక్కరి ప్రతి ఒక్కరు ఆలోచన చేసుకోవాల్సింది ఏంటంటే, వృద్ధులు ఎక్కడైతే ఉన్నారో వారిని దయచేసి శారీరకంగా మానసికంగా మాటలతో హింసించకూడదు. ప్రతి ఒక్కరు ఇంట్లో ఉంటారు, వాళ్ళకు ఏజ్ వచ్చిన తర్వాత కొద్దిగా శరీరక తక్కువ ఆలోచనలు కోల్పోయి కొద్దిగా జతలుగా మాట్లాడుతుంటుంటారు. కానీ వాటిని సహనంతో ఉండాలి.
ఆ సహనం లేకపోవడంనే కొడుకు ఉద్యోగంలో కూడా తీసుకుని అత్త మామలు బయటకు పంపించేస్తున్నారు. ఎందుకు వాళ్ళకి పిల్లలు లేరా అంటే ఉన్నారు నాయనా, నా కోడలు నేను ఉంటే సంసారం చేయదంట, పుట్టింటికి పోతుందంట, వాళ్ళ పిల్లలు సంతోషంగా ఉంటే చాలు నాన్న, నేను ఎన్నోసార్లు తలదాచుకొని బతుకుతానని ఎంతో మంది తల్లిదండ్రులు అంటూ ఉన్నారు. ఎంతవరకు కరెక్ట్ అంటాం చెప్పండి? రేపు మనం కూడా ఆ స్థాయికి పోతాం. కాబట్టి ఇక్కడున్న పెద్దలు కానీ ఇక్కడున్న మహిళలు కానీ మన ఇంట్లో పెద్దలను మనం సంరక్షించుకుంటూ వారికి ఆ వయసులో చేయవలసిన సేవలు చేస్తూ ఎక్కడ మన ఇళ్ళ పక్కన ఎవరైనా సరే తెలుసో తెలియకనో ఆ పెద్దలు హింసిస్తుంటే వారికి మన సాధ్యకు మన ద్వారా మన కౌన్సిలింగ్ ఇవ్వడం, ఒకవేళ మన మాట ద్వారా వాళ్ళు వినకోకుంటే తక్షణం దగ్గర ఉన్న పోలీసుల దాకా చెప్పేసి వాళ్ళని సంరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఇక్కడ ఉంది అని మనం చేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
నమస్కారం అండి. వేదికలు అలంకరించిన మా లీగల్ సర్వీస్ ప్యానల్ అడ్వకేట్స్ గారికి, ఇంకా మీరు అందరూ వచ్చినందుకు నాకు హృదయపూర్వక నమస్కారాలండి. ఆ, నాకు చాలా సంతోషంగా ఉండే ఉందండి ఇవాళ మీ అందరితోటి మాట్లాడుతున్నాను అని చెప్పి. జనరల్ గా నేను ఎవరు పబ్లిక్ తోటి మాట్లాడే అవకాశం నాకు ఉండదు అనమాట. మా ఉద్యోగం అలాంటిది. నాకు ఈ మధ్య ఈ నెలలో రెండు మూడు మీటింగ్లు కండక్ట్ చేసేవారు అనమాట లీగల్ సర్వీస్ తరఫున. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మెయిన్ రీజన్ ఎందుకు ఇవాళ అసెంబ్లీ అయినాము అంటే ఓల్డ్ ఏజ్ అబ్యూస్ డే కాబట్టి దాని గురించి మనం డీటెయిల్స్ ఎక్స్ప్లెయిన్ చేద్దామని చెప్పి వచ్చినామండి. మా ప్యానల్ అడ్వకేట్స్ చాలా బ్యూటిఫుల్ గా మాట్లాడినారు, అన్ని ఎక్స్ప్లెయిన్ చేసినారు. ఎస్పెషల్లీ నాకు కూడా తెలియని రెండు విషయాలు సార్ చెప్పినారు అనమాట. రెండు toll free numbers which is very important అనమాట. వాళ్ళకి తెలియకుండానే ఒక చిన్న కాల్ వస్తుంది, వాళ్ళు ఓటీపీ అడుగుతారు, ఎందుకు అడుగుతున్నారు అని తెలియకుండా మనం పంపించేస్తాము మనం పంపించేస్తాం అనమాట ఓటీపీ నెంబర్స్ అవన్నీ. ఓటీపీ నెంబర్స్ పడితే బ్యాంక్ అకౌంట్ వాళ్ళ కష్టార్జితం అంతా వెళ్ళిపోతుంది దాంట్లో నుంచి. దానివల్ల వాళ్ళు ఎందుకు సఫర్ అవుతారో అని మనకు తెలుసు. అది మనకు జరిగినా కూడా ఏం చేయాలో మనకు తెలియదు. కానీ మనకి వాళ్ళ సార్ నెంబర్ చెప్పినారు కాబట్టి అది మనం అంతా వాడదాము. ప్లస్ ఇంకో పది మందికి చెప్తామని చెప్పి నేను కోరుకుంటున్నానండి. ఇవాళ నేను ఒక రెండు మూడు పాయింట్స్ చెప్దామని చెప్పి నేను అనుకొని వచ్చినాను. ఫస్ట్ థింగ్ వచ్చేటప్పటికి ఓల్డ్ ఏజ్ పీపుల్ కి వచ్చి వాళ్ళ పిల్లలు చూసుకోవట్లేదని సార్ వాళ్ళు చెప్పినారు. అది రియాలిటీనే అది. ఎందుకు అంటే వాళ్ళ వైఫ్ వదిలిపెట్టి వెళ్ళిపోదామా అని చెప్పి మేము చేసే కేసెస్ లో మేము చూస్తూ ఉంటాం. దానివల్ల అల్టిమేట్ గా ప్రాబ్లం ఫేస్ చేసేది పేరెంట్స్. అర్థం చేసుకొని ఉండే రోజులు పోయినాయి ఇప్పుడున్న కాలంలో చూస్తూ ఉంటే. కాబట్టి ఇప్పుడు ఓల్డ్ ఏజ్ పేరెంట్స్ కి ఏమైపోతుంది అంటే వాళ్ళని ఓల్డ్ ఏజ్ హోమ్స్ లో జాయిన్ చేస్తున్నారు, వాళ్ళకి డబ్బులు ఇవ్వట్లేదు అనమాట. సో రెండు ప్రొవిజన్స్ నేను చెప్పాలనుకుంటున్నానండి. ఫస్ట్ థింగ్ ఏంటంటే వన్ ట్వంటీ ఫైవ్ సిఆర్పిసి అని మెయింటెనెన్స్ క్లెయిమ్ చేయొచ్చు. Old age people sixty years కన్నా ఎక్కువ ఉంటే కోర్టులో వచ్చి కేసు వేసుకోవచ్చు. దానికన్నా ఇంకా ఆల్టర్నేటివ్ ఏముంది అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ లో కూడా ఆర్డీఓ దగ్గర కూడా మీరు అర్జీ పెట్టుకోవచ్చు అనమాట మెయింటెనెన్స్ కోసం. అప్పుడు వాళ్ళు కంపల్సరీ మెయింటెనెన్స్ ఇప్పిస్తారు. కోర్టులో చాలా కేసులు ఉన్నాయి, మీకు తెలిసిన విషయమే. అందుకే మీకు ఇంకొక ఆల్టర్నేటివ్ కూడా నేను చెప్తున్నాను. That is first thing నేను చెప్పాలనుకున్నది.
సెకండ్ థింగ్ వచ్చేటప్పుడు గవర్నమెంట్ కూడా పెద్దవాళ్ళకి పెన్షన్ ఇస్తుంది. పెన్షన్ అనేది మీ హక్కు, పెన్షన్ అనేది మీరు తీసుకోవాలి. మీరు తీసుకోలేని పరిస్థితిలో ఉన్నా, లేదు మేము చేయను, మాకు ఎట్లా చేయాలో తెలియనప్పుడు మాకు లీగల్ సర్వీస్ అథారిటీ అని చెప్పి ఇక్కడ మా డిస్ట్రిక్ట్ కోర్ట్ కాంపౌండ్ లో ఉంటుందండి. వీళ్ళంతా దానిలో కమిటీ మెంబర్స్ అనమాట, ప్యానల్ అడ్వకేట్స్ వీళ్ళు. సో మీకు ఎప్పుడైనా ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఒక అర్జీ రాసుకొని వచ్చి మీరు అక్కడ లీగల్ సర్వీస్ అథారిటీలో ఇచ్చారు అంటే కంపల్సరీ ఆ టీం మీకు అడ్రస్ చేస్తుందండి ఇష్యూ. పెద్దవాళ్ళకి దాంట్లో లీగల్ సర్వీస్ అథారిటీ గురించి నేను మాట్లాడాలి. ఇవాళ మనం మీటింగ్ కండక్ట్ చేస్తుంది లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ వల్ల, సుప్రీం కోర్టు తరఫున ఇక్కడ మన డిస్ట్రిక్ట్ లెవెల్లో వచ్చి మన డిస్ట్రిక్ట్ జడ్జ్ మేడం గారు ఉంటారు అనమాట దానికి చైర్మన్ గా. So their only purpose is to help the people in need అనమాట. ఎవరు నీడ్ కింద వస్తారు అంటే women of any caste, any age. First thing. Gents వచ్చేటప్పటికి సిక్స్టీ ఇయర్స్ కన్నా పెద్ద ఉన్న వాళ్ళందరికీ they are eligible for free legal aid అనమాట. అంటే ఒక్క రూపాయి కూడా కట్టకుండా ఏం కేసులు ఉన్నా కూడా వాళ్ళకి లాయర్లు ఇస్తారు, ఉచిత సేవల కోసం వాళ్ళు ఉపయోగించుకోవచ్చు. ప్రతి కోర్టులో ఏమొచ్చినా కూడా ఒక కేసు పడింది అంటే పార్టీతో కన్నా లాయర్ తోటే మాట్లాడతారు, పార్టీతో అసలు ఇంటరాక్షన్ ఉండదు అనమాట. ఏదున్నా లాయర్ తోటే మాట్లాడతాము. లాయర్ పెట్టుకోలేని పరిస్థితులు ఉన్నప్పుడు ఒక అర్జీ రాసి మీరు అక్కడ లీగల్ సర్వీస్ అథారిటీకి ఇస్తే వాళ్ళు కంపల్సరీగా మీకు ఒక లాయర్ ఇస్తారండి. అది ఆ రెండు మీరు మనసులో పెట్టుకోవాలి. మూడో విషయం నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే పిల్లలు ఏమంటారు, నేను జనరల్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, అందరి ఇళ్లలో జరుగుతుంది అనట్లేదు, మీ ఇళ్లలో జరుగుతుందని కూడా నేను అనను. కానీ మీ చుట్టుముట్టే వాళ్ళు జరుగుతున్నప్పుడు మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే పిల్లలు ఏమంటారు అంటే మీరు చూసుకోవాలంటే మీ ఆస్తి రాసేయండి, మీ ప్రాపర్టీ నా పేరు పైన పెట్టండి, నేను చూసుకుంటాను అని చెప్పని. చూసుకునే ఉద్దేశం ఉన్నోడైతే ఆ మాట అనడు, ఆ మాట అన్నాడంటే చూసుకోడు. అది మీరు గుర్తుపెట్టుకోవాలండి. అది రాసి ఇచ్చిన పరిస్థితి ఉన్నా కూడా మీరు ఒక అర్జీ రాసి మీరు మళ్ళీ అక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఇచ్చినారు అంటే అది క్యాన్సిల్ కూడా చేస్తారు. అది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. మన కోర్టు వరకు వచ్చి మీరు అన్ని తిరగాల్సిన అవసరం కూడా లేదు. మీ పాటికి మీరు రాసి ఇచ్చేసిన తర్వాత అట్లా రాసి ఇచ్చాము అంటే దాన్ని హోల్డ్లో పెడతారు. సెకండ్ థింగ్ ఏంటంటే వీలునామా రాయమంటారు. అది రాశారు అంటే రాసి రాయడం తప్పేం కాదు, బట్ తర్వాత చూసుకునే పరిస్థితిలో ఉన్నప్పుడు మీరు మళ్ళా దాన్ని క్యాన్సిల్ చేస్తున్నట్టు ఇంకొకరు రాసి మీరు పెట్టుకోవచ్చు, అది మీ హక్కు. ఆస్తులు ఇవ్వకండి, ఎట్లయినా వాళ్ళకే వెళ్తుంది. తర్వాత మీరు మిమ్మల్ని చూసుకోలేని పరిస్థితిలో మీరు ఉండకూడదు ఎప్పుడైనా. మీరు మీరు ఇండిపెండెంట్ గా ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఏ పని చేసుకోవాలన్నా మీకు ఒక సపోర్ట్ కావాల్సి వస్తుంది. దానికి ఎంత కాస్ట్ ఆఫ్ సంథింగ్ అనేది మీరు అవాయిడ్ చేయాలి. అది వాళ్ళ బాధ్యత, పిల్లలు చూసుకోవాల్సిన బాధ్యత.
అది అందరూ మీరు కూడా, మీరు ఇక్కడ వచ్చిన వాళ్ళు చాలా మంది కొత్త మందే ఉన్నారు, మీరు అంతా యంగ్గానే ఉన్నారు కాబట్టి మీ బాధ్యత ఏంటంటే మీరు ఒక పది మందికి చెప్పాలని నేను కోరుకుంటున్నానండి. మీ చుట్టుముట్టు, మీ ఇంటి చుట్టుముట్టు ఏం జరుగుతున్నా కూడా, ఇప్పుడు ఎవరైనా పెద్దోళ్ళు కొడుతున్నారన్నా, పెద్దోళ్ళు తిడుతున్నారన్నా, హింసిస్తున్నారని చెప్పన్నా మీకు ఏమన్నా తెలిసింది అనుకోండి, మీరు వచ్చి లీగల్ సర్వీస్ వాళ్ళకి ఇవ్వచ్చు, పోలీస్ వాళ్ళకి చెప్పొచ్చు. ఇంకా చాలా ఫోరమ్స్ ఉన్నాయని మీరు చెప్పడానికి, అండ్ వాళ్ళపైన యాక్షన్ కూడా తీసుకుంటారు. ఈ ఆపర్చునిటీ నాకు ఇచ్చినందుకు నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నానండి. Thanks.
Section కేసు వేయాలి. అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా సహకారం పొందే విధానం కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసిందని చెప్పి, వృద్ధాప్యంలో ఆస్తులు మన పేరు మీద ఉండాలి, మన తదనంతరం మన పిల్లలకి ఎలాగో చట్ట ప్రకారం వస్తుంది, ఇలాంటి విషయాలను సంపూర్ణంగా వివరించారు. వారికి మండల లీగల్ సర్వీస్ తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ యొక్క కార్యక్రమాన్ని విశేష పాత్రికేయ మిత్రులకు, స్వచ్ఛంద సేవా సంస్థ వారికి, హాజరైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా మండల లీగల్ సర్వీస్ అథారిటీ వారికి ఎప్పుడూ కూడా పేదవారికి వెన్నంటి ఉంటుంది. సమస్య ఉన్న ఎడల ఒక తెల్ల కాగితంలో ఒక అర్జీ రాసిస్తే ఫ్రీగా న్యాయవాదిని ఏర్పాటు చేయడానికి ఈ సంస్థ మీ ముందు ఉంటుంది తెలియజేస్తున్నాము. మీ యొక్క ఆర్థిక ఆదాయం సంవత్సరంలో మూడు లక్షల లోపు ఉండాలి. అలాగే ఎస్సీ ఎస్టీ వారికి, మహిళలు ఏ వర్గానికి చెందిన వారికైనా కూడా, అలాగే కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ యొక్క భూకంపాలు రావాలి, లేకుంటే వరదల్లో సర్వస్వం కోల్పోయిన కుటుంబాలకు, ఎవరు లేనటువంటి వాళ్ళకు ప్రభుత్వం ద్వారా ఎలా సహాయం పొందాలనేటువంటి సమయంలో కూడా ఈ యొక్క మండలి లీగల్ సర్వీస్ అథారిటీ మీ వెన్నంటి ఉండి మీకు సహకారం అందిస్తుందని చెప్పని తెలియజేసుకుంటూ, ఈ యొక్క సమావేశానికి హాజరైనటువంటి న్యాయవాదులకు, పెద్దలు గౌరవ జడ్జి గారికి, పాత్రికేయ మిత్రులకు, అలాగే శేఖర్ చంద్రశేఖర్ స్వామి గారు స్వచ్ఛంద సంస్థ సంస్థ నడుపుతున్నారు, వారి తరఫున హాజరైనటువంటి మహిళా సోదర సోదరులకు, మా ముందు హాజరైనటువంటి సోదరులకు ప్రత్యేకంగా మరొక్కసారి మా మండలి లీగల్ సర్వీస్ తరఫున ధన్యవాదాలు తెలుసుకుంటూ ఈ సమావేశాన్ని ఇంతటితో ముగిస్తున్నాను.
ధన్యవాదాలు.
ఆ.
Thank you.